హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈరోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి. సమ్మర్కి ఆఫర్ కింద పెడుతున్నాము. దీంట్లో వచ్చేసి మీకు ఈ ఆఫర్ వచ్చేసి నారాయణపేట ఒక శారీకి సాఫ్ట్ కాటన్ శారీ ఒకటి ఫ్రీ అనమాట. ఇలా మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఇస్తున్నాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వన్ బై వన్ శారీ నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ శారీ అండి, నారాయణపేట పింక్ కలర్, పర్పుల్ పింక్కి మనకి సాఫ్ట్ కాటన్ శారీ ఒకటి ఫ్రీ. కలర్ అయితే చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి మనకి థ్రెడ్ బార్డర్ అనేది వస్తుంది నారాయణపేటలో. సెకండ్ శారీ వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ అండి. మనకి బార్డర్ వచ్చేసి నారాయణపేట కింద కంచి బార్డర్ జర్రీతో వీవింగ్ వస్తుంది. పక్కన వచ్చేసి మనకి సాఫ్ట్ కాటన్. మీకు వీడియోలో ఏ శారీకి ఏ శారీ ఫ్రీ చూపిస్తున్నామో అదే శారీ వస్తుందండి. శారీ అయితే మేము మార్చము. నెక్స్ట్ నెక్స్ట్ శారీ అండి, మనకి నారాయణపేట శారీ వచ్చేసి మంచి మిర్చి మెరూన్ కలర్ వచ్చింది. దానికి ఇక్కత్ డిజైన్లో ఉంది, సాఫ్ట్ కాటన్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నారాయణపేట శారీ వచ్చేసి థ్రెడ్ బార్డరు, కలర్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. దానికి సాఫ్ట్ కాటన్ వచ్చేసి ఇక్కత్ కాటన్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నారాయణపేట శారీ వచ్చేసి డబల్ బార్డర్ వచ్చేసి మిడిల్లో ఇక్కత్ డిజైన్ అనేది వచ్చింది. శారీ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది ఒక గ్రీన్ కలరు, దానికి డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉన్నది, soft cotton free. Next one Narayanpet sari వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూన్ కలరు. దానికి కింద కంచి బార్డర్ వచ్చేసి జర్రీ వీవింగ్ తో వస్తుంది. దానికి మనకి సాఫ్ట్ కాటన్ వచ్చేసి లైట్ కనకాంబరం కలర్ షేడ్ లో మనకి శారీ ఫ్రీ. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లో అండి, లక్స్ గ్రీన్ టైప్ లో ఉంది. డబల్ బార్డర్ వచ్చి మిడిల్ ఇక్కత్ స్టైల్లో ఉంది మనకి నారాయణపేట శారీ. దానికి లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీస్ అన్ని మనకి లిమిటెడ్ స్టాక్ లో ఉన్నాయండి, అందుకే వన్ ప్లస్ వన్ ఆఫర్ లో చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. శారీ వచ్చేసి మనకి నారాయణపేట శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. ఇది కూడా మనకి డబల్ బార్డర్ వచ్చి మిడిల్ ఇక్కత్ స్టైల్ వస్తుంది. దానికి మనకి సాఫ్ట్ కాటన్ వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ లో మ్యాంగో డిజైన్ లో మనకి బార్డర్ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నారాయణపేట శారీ వచ్చేసి లైట్ మెరూన్ లో లైట్ కలర్ అండి. దానికి థ్రెడ్ బార్డర్ అనేది ఉంది. దానికి ఫ్రీ వచ్చేసి మనకి soft cotton light sky blue colour లో మనకి శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి నారాయణపేటలోనే మెరూన్ కలర్ అండి. దానికి మీకు నారాయణపేట శారీ వచ్చేసి లైట్ కనపడుతుందండి. శారీ కలర్ వచ్చేసి మనకి డార్క్ మెరూన్ కలరు. దానికి ఫ్రీ శారీ వచ్చేసి మంచి బ్రౌన్ కలర్ శారీ అనమాట. డిజైన్ వచ్చేసి మనకి మ్యాంగో డిజైన్ అనేది ఉంది. నెక్స్ట్ వన్ వచ్చింది మనకి నారాయణపేట శారీ వచ్చేసి డబల్ షేడ్ అండి. రెడ్ అండ్ వైట్ మిక్సింగ్ లో నారాయణపేట శారీ వచ్చేసి డబల్ బార్డర్, మిడిల్ ఇక్కత్ స్టైల్ వస్తుంది. మనకి సాఫ్ట్ కాటన్ వచ్చేసి పర్పుల్ కలర్ లావెండర్ కలర్ లో మనకి ఫ్రీ శారీ.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి నారాయణపేట శారీ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. దానికి ఫ్రీ శారీ వచ్చేసి సాఫ్ట్ కాటన్, రెడ్డిష్ మనకి పింకిష్ రెడ్ వస్తుంది కదా, అలా ఉంది మనకి. బార్డర్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఉంది మనకి బార్డర్. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి నారాయణపేట శారీ వచ్చేసి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. దానికి లైట్ సీ గ్రీన్ కాంబినేషన్లో మనకి డిజైన్ అనేది ఉంది, సాఫ్ట్ కాటన్. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా మనకి డార్క్ బాటిల్ గ్రీనే ఉంది. దీని కాంబినేషన్గా మనకి శారీ వచ్చేసి సాఫ్ట్ కాటన్లో కింద డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్లో కొంచెం క్రాస్ లైన్స్ టైప్లో డిజైన్ అనేది వస్తుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి మనకి వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి seven hundred rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.